గాజువాక అగనంపూడిలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు 85వ వార్డు అధ్యక్షులు కరి దశేంద్ర ఆధ్వర్యంలో మినీ జగదాంబ శివాలయం దగ్గర హైవేలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం అగనంపూడి ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో కరి దశేంద్ర గారి ఆర్థిక సహాయంతో బాలింతలకు, రోగులకు, హాస్పిటల్లో ఉన్న అవుట్సోర్సింగ్ స్టాఫ్కు పండ్లు, రొట్టెలు, పాలు అందజేశారు. ఈ సందర్భంగా వార్డు అధ్యక్షులు దశేంద్ర మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని ఎటువంటి విభేదాలు లేకుండా బలోపేతం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కరణం సత్యారావు, కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి విందుల రాజు, 85వ వార్డు జనసేన అధ్యక్షులు గవర సోమశేఖర్, బీజేపీ అధ్యక్షులు కోసూరు తాతారావు, గంతకూరు అప్పారావు, బలిరెడ్డి సత్యనారాయణ, నెల్లి శ్రీనివాసరావు అధ్యక్షతన మినీ జగదాంబ జంక్షన్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ కార్యక్రమానికి డొక్కా రమేష్, మాడిస వెంకట్రావు, కత్తి తిలక్, కడవల రమణ, బందం ధనాబాబు, ముచ్చురాజు, పొన్నగంటి వెంకటరమణ, కొర్రాయి జగదీష్, చందు రమేష్, ఈగల నరసింగరావు, ఊరుకోటి రాజు, ధనబాల అర్జున్, తలారి శ్రీనివాసరావు, సిమిటి అర్జున్, దొప్ప చిన్న వెంకటరమణ, కరి తలుపుల నాయుడు, కరి చిన్నరాజు, బేతా హనుమంతరావు, అలమండ శ్రీను, వంకర రాము, బందము అప్పలరాజ్, దానబాల పైడికొండ, చట్టి నాగరాజు, కరి ముసలినాయుడు, గీత, అన్నపూర్ణ, పట్టా పైడిరత్నం తదితరులు పాల్గొన్నారు.
సత్యారావు గారికి, అలాగే మరి మన స్థానిక కార్పొరేటర్ గారు అయినటువంటి మన ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్ గారికి, అలాగే మరి సీనియర్ నాయకులు మరి బలిరెడ్డి సత్యనారాయణ గారికి.
అంటే వారు చనిపోయిన రోజు, మరి వారు 1996 18వ తారీఖు 1వ నెలలో చనిపోయారు. మరి నేటికి కరెక్ట్గా 28 సంవత్సరాలు పూర్తి చేసుకుని 29వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా.
నాయకులకి అందరికి కూడా మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా మనం ఈ మినీ జగదాంబ సెంటర్లో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా మన పార్టీలో కార్యకర్తలందరూ కూడా ఐక్యంగా ఉండి మరి భవిష్యత్తులో మన ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ.
అప్పుల్లో వీపీ సింగ్ చేత మన నిధులు తీసుకుని.
చేశారు. ఆయన కళ ఈ రోజున మనకి ఫలించింది. అత్యధిక నిధులు ఇచ్చి ఈ స్టీల్ ప్లాంట్కి పునర్జీవనం కల్పించిన ఘనత మరి ఈ రోజున నందమూరి ఈ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కృషితో ఇది జరిగింది. దానికి పల్లా శ్రీనివాసరావు గారు అయితే ఇది స్టీల్ ప్లాంట్ మళ్ళీ సఫలీకృతం అవ్వకపోతే రాజీనామా చేస్తానని కూడా ఆ రోజున చెప్పారు. అటువంటిది ఈ రోజున మరి ఆంధ్ర రాష్ట్ర ప్రధాన సమస్యగా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ విషయం.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమంలో మనందరం కూడా కూటమి నాయకులందరం కూడా పాల్గొన్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కూటమి నాయకులందరూ కూడా కష్టపడి కష్టే ఫలి అనేది కష్టానికి ఫలితం ఉన్నదని చెప్పినందుకు మన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ కష్టానికి ఫలితం దక్కింది. ఈరోజు మన అగనంపూడి పరిధిలో ఉన్న నిర్వాసితులు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అండగా నిలిచిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈరోజు ప్యాకేజీ ప్రకారంగా 11,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ విడుదల చేసినందుకు కూడా మనందరం కూడా ఈరోజు ఎంతో గర్వపడ్డ రోజు కనుక ఈ కార్యక్రమంలో మనం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ పేరు పేరున.
వచ్చే అవసరం లేదండి.
నెక్స్ట్ ఎక్కడ ఇవ్వాలో చూసి ఇవ్వండి. ఖైరత్న గారు ఫోటో తీసుకొని మీరు మహిళలందరూ
అర్జున్ గారు మీరు అట్టుకెళ్ళి మీ చేస్తే ఇవ్వండి ఎవరికి.
పెడతారులే, మన దగ్గర పెట్టేస్తారులే.
మహిళలకు ఇవ్వండి, చూడండి అటు ఫోటోలు కొండ లేడీస్ అయిందా? ఇక మహిళలతో ఫోటో తీయండి.
పళ్ళు తీసుకున్నామా? పళ్ళు.
అందరికీ కూడా ఆయన ఎంతో స్ఫూర్తి. ఎందుకంటే ఆనాడు టీడీపీ పార్టీ స్థాపించింది పేదవాడి ఆకలి తీర్చడానికి కేవలం 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఆనాడు ప్రజలందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. అటువంటి మహనీయుడు మన తెలుగు జాతిలో పుట్టినందుకు నేనైతే ఎంతో గర్విస్తూ ఉన్నాను. అలాగే ఆయన స్ఫూర్తిగా అందరం కూడా తీసుకొని ఆయన ఆలోచించే విధానం కానీ, సమాజం పట్ల ఉన్న గౌరవం కానీ, సమాజానికి ఏదో చేయాలన్న ఒక తపన కానీ ఆయనలో ప్రతి యువ నాయకులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మన ఇటు గాజువాక నియోజకవర్గంలో కానీ, అలాగే ఇటు మన వార్డు జీవీఎంసీ 85వ వార్డులో ఆ స్ఫూర్తితో మనందరం కూడా ఒకరొకరు కలిసికట్టుగా ఉండి ముందుకు నడవాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ thanks అండి. ఈరోజు ఈ ఆత్మగౌరవం ఢిల్లీ గడ్డ మీద ఎంతో బలంగా వినిపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇప్పటివరకు తెలుగు జాతి నుంచి కేవలం ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు సుమారు 400 పైచిలుకు సినిమాల్లో నటించి ఆనాడు కథానాయకుడిగా, ఈనాటి తరానికి ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, భావితరాలకి ఒక దిక్కుచూచిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారిని తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. పార్టీలకు అతీతంగా గౌరవించే వ్యక్తి ఎవరైనా తెలుగు గడ్డ పైన ఉన్నారంటే కేవలం ఎన్టీ రామారావు గారు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన అటు సినీ పరిశ్రమలో ఎంతోమంది నటులకి ఆయన ఒక స్ఫూర్తి. శ్రీ కోసూరు తాతారావు గారికి, అలాగే తెలుగు తమ్ముళ్ళందరికీ, జనసేన నాయకులకి, జన సైనికులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారి కోసం మనం ఎవరు కూడా
చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే ఇప్పుడు తాతారావు గారు చెప్పినట్టు మొన్న ఏదైతే అక్కడ మీటింగ్ జరిగిందో అక్కడ మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మాట మాట్లాడలేదు అని చాలా మంది ఎన్నో విధాలుగా తిట్టుకున్నారు. దానికంతా మనం పట్టించుకోకూడదు. ఒక నాయకుడైన తర్వాత తిట్లు ఇవన్నీ కామను. కాకపోతే 11,440 కోట్లు వచ్చిన దీనికి ఒక తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళ ముగ్గురు పాత్ర కూడా అందులో చాలా కీలకమైనది. ముందుగా వాళ్ళ ముగ్గురు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి అలాగే ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే
నా ప్రాణాలు ప్రణంగా పెట్టైనా సరే కాపాడుతాను, దాన్ని స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేస్తానని మరి తాజానికి శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు 7 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఇచ్చిన మాట ప్రకారం ఆయన నిలబడి ఉన్నారు. మరి అలాంటి వ్యక్తికి మనందరం కూడా మన వార్డు తరపు నుంచి వెళ్ళి మనం ఘనంగా సన్మానం చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో 2 మరి ఘనమైన విజయాలు సాధించాము, ఎవరు సాధించలేని విజయాలు. మీ అందరికీ కూడా ఇదంతా మన కార్యకర్తలు అలాగే ఎన్డీఏ కూటమి వల్ల జరిగిందని నేను భావిస్తూ మరి కోసూరు తాతారావు గారిని మరి బీజేపీ తరపు నుంచి ఇంకా ముందు ముందు సహాయ సహకారాలు అందించి ఎన్డీఏ కూటమిని బలోపేతం చేసే విధంగా మరి కృషి చేస్తారని కోరుకుంటూ కోసూరు తాతారావు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులందరూ కూడా కష్టపడి సంపాదించిన ఘన విజయాన్ని మనకి సంక్రాంతి అనేది గడిచిపోయిన 2 రోజులు కాదు, ఈ రోజే మనకి సంక్రాంతి. అంత చక్కని విజయాన్ని మనం సాధించినందుకు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దీని గురించి అహోరాత్రులు కష్టపడి మేము ఉన్నామని చెప్పేసి మొన్న లోగడ జరిగిన మీటింగ్లో మా ప్రధానమంత్రి గారు నోరిప్పి చెప్పకపోవడం వల్ల కొంతమంది గుండెల్లోనూ దడ పుట్టింది. ఏంటి ఇంతవరకు అన్నారు కదా, ఇప్పటి వరకు మాకు ఏమీ చెప్పలేదు అన్న ఆలోచన జనాల్లో వచ్చింది. మీటింగ్ నుంచి పైకి వచ్చేటప్పటికి కొంతమంది నాయకులు అక్కడికి వచ్చి అసభ్యతమైన పదాలు మాట్లాడడం ఇవన్నీ కూడా అక్కడ జరిగి మేమైతే కూడా కొద్దిగా మనసు బాధపడవలసిన అవసరం మాకు కూడా అంతవరకు కూడా మేము కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డాము. కానీ సడన్గా హైయెస్ట్ బాంబు పేలినట్టు పేలి నిన్న మనకి ఈ 11,000 కోట్ల 440 కోట్లు రూపాయలు ఎప్పుడైతే మనకి రిలీజ్ చేసిందో అనేటప్పటికీ ఈ కూటమి నుంచి వచ్చిన ఆనందాన్ని కూడా మేము ఎటువంటి ఇది కూడా కన్నుల విందుగా పండగ చేసుకుంటూ మేమందరం కూడా చాలా ఇదయ్యాం, సాధించుకున్నాం. కష్టానికి ఫలితం ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎప్పుడూ అనేవారు. రాజ్యాంగ విధానం మార్చే దాత అతను, రాజ్యాంగాన్ని విధానం మార్చారు. ఈరోజు ఆడపడుచు గుండెల్లోనూ ప్రతి ఒక్కరికి కూడా రాజకీయం అంటే ఏంటి అనేది తెలిసింది మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. కొంతమంది పల్లెటూరులో ఈ రోజుకి కూడా మన అధ్యక్షుల వారు చెప్పినట్టు పల్లెటూరులు ఈ రోజుకి కూడా రాముడు అంటే ఎలా ఉంటాడో తెలియదు అన్న రోజులు ఈ రోజు ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టుకొని ఈయనే దేవుడు అని చెప్పేసి మొక్కున్న రోజులు ఈ రోజుకి కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని శిలాఫలకాలు పెట్టి కొన్ని దగ్గర కూడా ఎంతో ఘనంగా ప్రతిరోజు కూడా రామ జన్మభూమి కార్యక్రమంలో కూడా రాముడి ఫోటో కింద ఎన్టీ రామారావు గారి ఫోటో పెట్టి పూజ చేసిన రోజులు ఉన్నాయి. ఈ రోజు.
ఓకేనా? ఓకే రండి.
పెడతారులే, మా ఆరోగ్యం పెట్టేస్తారులే.
మహిళలకు ఇవ్వండి, చూడండి అటు చూడండి. ఇంకా ఇవ్వాలా? రండి పెట్రోల్ కొండ.
పర్లేదన్నా, ఎందుకులే లేడీస్ వాడిని.
ఇక మహిళలతో ఫోటో తీయమమ్మా. మన ప్రెస్ అనకూడదా ఆయన? ఎన్టీఆర్ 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 వచ్చేళ్ళాలనండి. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. సోదరులారా
ఆత్మగౌరవం ఢిల్లీ గడ్డ మీద ఎంతో బలంగా వినిపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇప్పటివరకు తెలుగు జాతి నుంచి కేవలం ఎన్టీ రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు సుమారు 400 పైచిలుకు సినిమాల్లో నటించి ఆనాడు కథానాయకుడిగా, ఈనాటి తరానికి ఆయన ఒక రాజకీయ నాయకుడిగా, భావితరాలకి ఒక దిక్కుచూచిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారిని తెలుగు ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. పార్టీలకు అతీతంగా గౌరవించే వ్యక్తి ఎవరైనా తెలుగు గడ్డ పైన ఉన్నారంటే కేవలం ఎన్టీ రామారావు గారు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన అటు సినీ పరిశ్రమలో ఎంతోమంది నటులకి ఆయన ఒక స్ఫూర్తి.